Telangana state, Mahabubabad జిల్లా, కొత్తగూడ మండలం, నీలంపల్లి విలేజ్.
గ్రామం
నీలంపల్లి విలేజ్. రైతు పేరు సార్, మీ పేరు?
కుమార్.
కుమార్. ఓకే సార్, మాకు ఈ STEM-LEE product ఎక్కడ తీసుకొచ్చారు, మీరు ఎలా ఉపయోగపడుతుంది అన్నారు, దీని మీద ఎంత ఏ భరోసాతో మీరు వాడారు మీ పొలానికి?
కొత్తగూడెం షాప్, నాగేంద్ర షాప్ తీసుకొచ్చిన.
Okay sir.
పురుగు పనిచేసింది. పురుగు అయితే లేదు, ఆకుచుట్టు పురుగు లేదు, నీట్గా గంట అయితే వస్తుంది.
Okay ఓకే ఓకే. మొగి పురుగు ఉందా?
లేదు.
మీరు నాకు ముందుగానే చెప్పారు కదా, ముందు ఒక ఫోటో తీసుకున్నాను, దాన్ని దీన్ని అబ్జర్వ్ చేసి అన్నారు,
తయారవుతుంది ఇప్పుడే ఇప్పుడే తయారవుతుంది.
మొన్న గడ్డి ఫోటో తీసుకుంటే కొంచెం తేడా ఉంది.
తేడా ఉందా? ఓకే. అయితే ఈ STEM-LEE వల్ల నీకు మొగిల పురుగు కంట్రోల్ అయింది, ఆకు చుట్టు పురుగు లేదు, ప్రస్తుతానికి ప్రశాంతంగా అయితే ఉంది.
ఆకుచుట్టు పురుగు లేదు, నీట్గా ఉంది.
దుబ్బు కానీ నలుపుదనం ఎలా ఉంది? దుబ్బు పిలకలు వచ్చినాయా?
వచ్చినాయి.
బాబాయ్ పట్టుకో, చేతిలో పట్టుకో గట్టి సార్, లెక్క పెట్టు బాబాయ్ నీ చేత్తోనే. 27 ఉంది బాబాయ్. ఏరు వ్యవస్థ ఎట్టుంది కింద నీ చేతిలో?
ఏ బాగానే ఉంది.
బాగానే ఉందా? ఓకే. ఈ STEM-LEE వల్ల మెయిన్గా మేజర్గా మనకు రైతుకు ఉపయోగపడేది అంటే మొగిల పురుగు. బాబాయ్ ఆల్రెడీ కంట్రోల్ అయింది అన్నారు. ఆకు చుట్టు పురుగు ఎంత నీట్గా ఉంది. మొత్తం ఎన్ని ఎకరాలు బాబాయ్?
మొత్తం ఇప్పుడు 5 ఎకరాలు, 5 ఎకరాల 3 ఎకరాలకి వేసిన, 2 ఎకరాలు వేరేసిన.
5 ఎకరాలు. 3 ఎకరాలకి వేసారు, 2 ఎకరాలకి. ఆ 2 ఎకరాలు తేడా ఉందా మీకు 3 ఎకరాలకి 2 ఎకరాలకి?
తేడా ఉంది. అది గంట రాలేదు, కొంచెం ఆకుచుట్టు పురుగు ఆడ అడవ పడుతుంది.
ఆడాడ అవుపడుతుంది, దీంట్లో లేదు.
దీంట్లో అయ్యలేదు లేదు.
అది రైతుకు అయితే జెన్యున్గా మీరు చెప్తున్నారా లేకపోతే మేము ఉన్నామని చెప్తున్నారా?
చెప్పినా మేము ఆల్రెడీ కూడా.
మీరు ఆల్రెడీ, మేము లేకపోయినా ఆల్రెడీ షాప్ వాళ్ళకి చెప్పారు, లేకపోతే కంపెనీ వాళ్ళు వచ్చారన్నట్టు చెప్తున్నారా?
లేదు లేదు కాదు.
కాదు కదా. అది ఎందుకంటే నేను ప్రతి రైతుకు అనేది పోవాలి సార్. ఇది ఇవాళ ఒక రోజుతో అయిపోయేది కాదు ఈ ప్రోడక్ట్.
అదే
ఎందుకంటే ప్రతి రైతుకి చేరాలి కాబట్టి అంతగానే చెప్పేది మీకు. దాంతోపాటు కాన్సెప్ట్ దీంట్లో ఉన్న 3 టెక్నికల్, ఒకటి కాదు రెండు కాదు మూడు. ఈ 3 అనేది మీకు ఏ ప్రోడక్ట్ ఏ కంపెనీలో లేదు. ఈ 3 కాన్సెప్ట్తో ఏందనేది పర్సంటేజ్, హెవీ పర్సంటేజ్. దానివల్ల ఏంటంటే మీకు ఎక్కువ రోజులు ఆగుతుంది. మీకు ఎన్నో 15 రోజులకి వేసారా మీరు? 15 రోజులకి వేసారు కదా, 25 రోజులు.
25 రోజులు పట్టింది. 25 రోజులకు వేసినాం.
ఇప్పుడు మీకు మొత్తం పొలం వేసి ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు 15 రోజులు అవుతుంది.
నెల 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 15 రోజులు అవుతుంది.
మొత్తం నెల 15 రోజులు అయింది.
నాటు మొత్తం
నాటు మొత్తం
నెల 15 రోజులు అవుతుంది.
నెల 15 రోజులు అవుతుంది.
నాటు మొత్తం 15 రోజులు, నెల 15
నెల 15
నెల 15
రోజులు అయింది.
రోజులు అయింది.
మన గుళికలు 15 రోజులు అయింది వాడి.
అంతే.
అది అయితే మీకు ఇప్పటి వరకు అయితే బాగుంది. రైతు ప్రతి రైతు అయితే వాడుకోవచ్చు. ఓకేనండి.
Okay.
Okay, thank you sir.